అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. ఓం నమో వెంకటేశాయ అని కామెంట్ చెయ్యండి. ఇప్పుడు మనం త్వరలో బుధాదిత్య రాజయోగంతో వీరికి ధనవృషం తథ్యమన్న బుధ సూర్యులు. జ్యోతిష శాస్త్రంలో నవగ్రహాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంటుంది. నవగ్రహాలకు రాజుగా భావించే సూర్యుడు ప్రతి నెల తన స్థానాన్ని మార్చుకుంటూ సంచారం చేస్తాడు. సూర్యుడి రాశి మార్పు అన్ని రాశుల వారిపైన ప్రభావాన్ని చూపుతుంది. ఇదే విధంగా ఈ బుధుడు కూడా తన రాశిని మార్చుకుంటూ సంచారం చేస్తాడు. బుధుడు కూడా సాధారణంగా ఇరవై నాలుగు రోజుల సమయంలో ఒక రాశి నుంచి మరొక రాశిలోకి సంచారం చేస్తాడు. బుధాదిత్య రాజయోగం మే నెల ఏడవ తేదీన బుధుడు మేషరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సూర్య భగవానుడు కూడా అదే సమయంలో మేషరాశిలోకి సంచారం చేయడం వలన బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులు ఏమిటో మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి. కర్కాటక రాశిలో సూర్యుడు బుధుడు కలిసి కర్కాటక రాశి వారికి అదృష్టాన్ని ఇస్తున్నాడు. సూర్యుడు బుధుడు కలవడం వలన ఏర్పడిన బుధాదిత్య రాజయోగం ఈ రాశిలో పదవ ఇంట్లో ఏర్పడుతుంది. దీనివల్ల వీరికి సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. ఉన్నతాధికారుల మన్ననలను పొందుతారు. కుటుంబ జీవితం సంతోషంగా ఉంటుంది. వ్యాపారాలలో పురోగతి చెందుతారు. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. సింహరాశి సూర్యుడు బుధుడు కలిసి ఏర్పరిచే బుధాదిత్య రాజయోగం కారణంగా సింహరాశి వారికి అదృష్టం కలిగి వస్తుంది. సింహరాశిలో తొమ్మిదవ ఇంట్లో బుధాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. ఈ సమయంలో వీరి వైవాహిక జీవితం సంతోషదాయకంగా ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారాలు చేసేవారికి మంచి పురోగతి ఉంటుంది. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది. తులారాశి బుధాదిత్య రాజయోగం వల్ల తులారాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. తులారాశిలో ఏడవ ఇంట్లో ఈ రాజయోగం ఏర్పడుతుంది. దీనివల్ల తులారాశి జాతకుల వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఉద్యోగం మరియు వ్యాపారాలలో పురోగతి ఉంటుంది. జీవితంలో వచ్చిన సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆత్మవిశ్వాసం మరియు ధైర్యం పెరుగుతాయి. ఆర్థిక సమస్యలు తొలగిపోయి తులారాశి జాతకులు సంతోషంగా ఉంటారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు యూజ్ అయినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి.